సోదరి సోదరులారా, మొన్న 30వ తారీఖు జరిగినటువంటి సంఘటన దాదాపు ఒక 5 పర్యాయాలు నేనే సిపిఎం పార్టీగా ప్రతినిధిగా ఎన్నికల మీటింగ్కి వెళ్తా ఉన్నా. ఈ సందర్భంలో అనేక మంది కలెక్టర్లు మారిర్రు. ఈ సందర్భంలో అందరూ కూడా అన్ని పార్టీలకు గౌరవం ఇచ్చి మాట్లాడినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఈరోజు రిజ్వానా పాషా కలెక్టర్ గారు మరి మా ప్రతినిధులు పోయి కలుద్దామని చెప్పేసి మాట్లాడదామని చెప్పేసి వెళ్ళిన సందర్భంలో మీ ప్రతినిధి ఎవడు అనేటువంటి సంభాషణ మాట్లాడిండు. నేను ఒక దళితుణ్ణి, ఈ దళితుణ్ణి కూడా ఈరోజు ఆయన మైనార్టీ కలెక్టర్ అయినప్పటికీ కూడా ఈరోజు ఎవడు అనేటువంటి భాషను మాట్లాడేటువంటి సందర్భం ఉన్నది. ఎందుకంటే ఒక కలెక్టర్ గారు గౌరవమైనటువంటి కుర్చీలో ఉన్నప్పుడు మరి సాధారణ ప్రజలను కూడా గౌరవించే విధంగా ఉండాలి తప్ప, ఈరోజు మాది ఒక నేషనల్ పార్టీ, మరి నేషనల్ పార్టీ నుండి ప్రతినిధిగా పోయిన వాడిని నేను మరి నన్ను ఎవడు అనేటువంటి సంభాషణ మాట్లాడిండు. దీన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా. ఇదే సందర్భంలో ఈరోజు మళ్ళీ ఎన్నికల మీటింగ్ ఉండే ఆ సందర్భంగా నేను వెళ్ళాను. వెళ్ళిన క్రమంలో ఆ సీసీ ఫుటేజ్లు సంబంధించినటువంటిది చూపించిండు. అందులో ఏమున్నది అంటే సీసీ దగ్గర జరిగినటువంటి సంభాషణ ఉన్న తప్ప కలెక్టర్ గారి ఛాంబర్లో ఏం జరిగింది అన్నటువంటిది సీసీ ఫుటేజ్లో లేదు. కానీ దీంతో పాటుగా భయభ్రాంతి మీద కేసులు పెట్టి మిమ్మల్ని జైలు పంపుతా అనేటువంటిది మాట్లాడుతున్నటువంటిది కూడా ఉన్నది. కాబట్టి జైళ్లకు పోయేటువంటిది CPM పార్టీ ఎప్పుడు కూడా కేసులకు భయపడేటువంటిది కాదు. కాబట్టి తక్షణమే తన లాంగ్వేజ్ని మార్చుకోవాలి. ఎన్నికల కమిషన్ కలెక్టర్ గారిని ఇక్కడికి వెళ్ళి తప్పించాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాబోయే రోజులలో అన్ని రాజకీయ పక్షాలు, రాజకీయ పార్టీలను కలుపుకొని, ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళనలు, పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
భువనగిరి పార్లమెంటు నియోజకవర్గానికి సిపిఎం ఈ సాధారణ ఎన్నికల్లో పోటీ చేస్తా ఉన్న పరిస్థితి నియోజకవర్గ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మరి భువనగిరి నియోజకవర్గ పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి జహంగీర్ గారిని పరిచయం చేయడం కోసం 1వ తారీఖు నాడు జనగామ జిల్లా కేంద్రంలో ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ఎన్నికల కోడ్ నిబంధనావళి ప్రకారంగా రాజకీయ పార్టీల సమావేశాలు కనుక నిర్వహించినట్టయితే గ్రూప్ మీటింగ్లు పెట్టినా, జనరల్ మీటింగ్లు పెట్టినా, ఏ సభ పెట్టినా, సమావేశం పెట్టినా 48 గంటల ముందు ఇలా ఎన్నికల కమిషన్ నిబంధనావళి ప్రకారంగా అనుమతి పొందాల్సిన అవసరం ఉన్నది.
మరి దానిలో భాగంగా 30వ తారీఖు నాడు ఎన్నికల సమావేశం సందర్భంగా సువిధలో సిపిఎం పార్టీ వైపు నుంచి వెళ్ళి పర్మిషన్ కోసం మా ప్రతినిధి ధర్మభిక్షం ద్వారా అప్లై చేయడం కోసం చేయడం జరిగింది. సువిధ ఆప్షన్ ఓపెన్ కావట్లేదు. మరి జనగామ ఆర్డీఓను ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి సువిధ ఆప్షన్ ఓపెన్ కావట్లేదు అని చెప్పేసి అని స్వయంగా కలిసి మాట్లాడడం కోసం కూడా మా ప్రతినిధి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా వారు మాకు ఎలాంటి గైడెన్స్ రాలేదు, మా కాడ కూడా ఓపెన్ కావట్లేదు అని చెప్పేసి అని సమాధానం చెప్పిన తర్వాత మరి చివరిగా ఎన్నికల సమావేశం జరగాలి అని చెప్పేసి అంటే పర్మిషన్ పొందాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ విషయమై జనగామ జిల్లా కలెక్టర్ను ఈ ఎన్నికల్లో వస్తున్నటువంటి ఈ సువిధ ఆప్షన్లో వస్తున్నటువంటి సాంకేతిక పరమైనటువంటి సమస్యల్ని వారి దృష్టికి తీసుకుపోవడం కోసం మా పార్టీ జిల్లా కార్యదర్శి మూకు కనకారెడ్డి గారు, అదే రకంగా జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాపర్తి రాజు గారు మరి కలెక్టర్ కలవడం కోసం పోతే కలెక్టర్ సమయం ఇయ్యడు. కలెక్టర్ సీసీ వచ్చేసేమో రాజకీయ పార్టీలతోటి ఎన్నికల కమిషన్ నిబంధనావళి ప్రకారంగా మేము కలవము అని చెప్పేసి అని చెప్తా ఉండు కలెక్టర్ అని చెప్పేసి అని వచ్చి సమాధానం చెప్పిండు. అంటే కలెక్టర్ గారు ఎన్నికల కమిషను నిబంధనావళిని అతిక్రమించి ఎన్నికల కమిషన్ యొక్క నిబంధనావళికి విరుద్ధంగా ఇలా రాజకీయాలకు పాల్పడతా ఉండు జనగామ జిల్లా కలెక్టర్ అని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. రాజకీయ పార్టీలను కలవను అనడమే ఒక రాజకీయం అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇలా క్షేత్రస్థాయిలో ఎన్నికల సమస్యలు వస్తాయి. అంతేకాకుండా ఈ కాలంలో కూడా ఇలా రాష్ట్రంలో తీవ్రమైన కరువు ఉన్నది. మరి కరువు పరమైన సమస్యలు వస్తాయి, రైతాంగ సమస్యలు వస్తాయి. అంతేకాకుండా ఇవాళ కరెంటు సమస్యలు తీవ్రంగా వస్తూ ఉన్నాయి. మరి ఈ సమస్యల పరిష్కారం కోసం ఒక జిల్లా పరిపాలనా అధికారి దృష్టికి తీసుకుపోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. మరి రాజకీయ పార్టీలకు సమయం ఇయ్యను అని చెప్పేసి అంటే ఈ కాలంలో ఈ ఎన్నికల కోడ్ కాలంలో ప్రజా సమస్యలన్నీ కూడా పక్కదారి పోవాల్సిందేనా? మరి అంతేకాకుండా ఠాకూర్ లక్ష్మణ్ సింగ్కి సంబంధించినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అక్కడ అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. అంటే ఈ కాలంలో నేను సమయం ఇయ్యను అని చెప్పేసి అంటే పరోక్షంగా ఈ జనగామ చుట్టూ జరిగేటువంటి అక్రమ నిర్మాణాలకు మరి కలెక్టర్ గారు సహకరిస్తారా అని చెప్పేసి అని ఈ సందర్భంగా అడగదలుచుకున్నాం. మరి ఇలాంటి కలెక్టర్ కనుక ఈ ఎన్నికలలో విధుల నిర్వహణలో ఉంటే మరి ఇలా భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఎన్నికలు సజావుగా జరగడానికి అవకాశం లేదు. ముఖ్యంగా సిపిఎం అన్నా సిపిఎం ప్రజా సంఘాలన్నా ఒక కక్షపూరిత ధోరణితోటి కలెక్టర్ వ్యవహరిస్తా ఉన్నాడు. మరి ఈ ఎన్నికలలో సిపిఎంకు వ్యతిరేకంగా తను పనిచేస్తాడని చెప్పేసి అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకోసం అని చెప్పేసి అంటే మా ప్రతినిధులు పోతేనేమో ఒకరికి కూడా అవకాశం ఇవ్వడు. మరి నిన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు రైతాంగ సమస్యల మీద పోతే సుమారు 40 మంది ఇవాళ వాళ్ళ అఫీషియల్గా వాడుకునే కాన్ఫరెన్స్ హాల్లో కూర్చున్నారు. మరి అక్కడ ఎన్నికల నిబంధనలు అడ్డం రాలేదా అంటే ఆయన ఇప్పటి వరకు కూడా కలెక్టర్ గారు ఇది ప్రజాపాలన అని చెప్పేసి ఓ పక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. మరి కలెక్టర్ గారేమో రాచరిక పాలన, దర్బారు పాలన చేస్తా ఉన్నాడు ఈ జనగామ జిల్లాలో. తక్షణం జనగామ జిల్లా కలెక్టర్ తన వైఖరిని మార్చుకోవాలి, ప్రజాపాలనకు అనుకూలంగా వ్యవహరించాలి. కానీ తను వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి లేదు. అందుకోసం ఈ జనగామ జిల్లా కలెక్టర్ను తక్షణం ఎన్నికల నిధుల నుంచి వెళ్ళి తప్పించాలని చెప్పేసి అని, బదిలీ చేయాలని చెప్పేసి అని రాష్ట్ర ఎన్నికల కమిషన్ను మేము కోరుతా ఉన్నాం. లేకుంటే ఈ జనగామ జిల్లాలో కలిసొచ్చే రాజకీయ పార్టీల్ని, భావ సారూప్యత గల సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.